ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డిసెంబర్ నెల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే 2 శుభవార్తలు అయితే తీసుకువచ్చారు. ఇక దీంతో పాటు ఒక బ్యాడ్ న్యూస్ కూడా, చాలా మందికి అయితే పెన్షన్ రావడం లేదు, ఎవరికి ఈ పెన్షన్ రాదు ఏంటంటే వివరాలన్నీ కూడా మీ అందరికి కూడా తెలియజేస్తాను. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా పెన్షన్ పంపిణీ అయితే చేపడుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 1 మరియు 2 తారీఖున ప్రతి నెల కూడా పెన్షన్ పంపిణీ అయితే చేస్తుంది. ఇక ఈ నెల కూడా మనకు ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ ఉంటుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ నెల 30వ తారీఖున అనంతపురం జిల్లాలో అయితే ఆయన మనకు ఈ యొక్క పెన్షన్ పంపిణీ అయితే మొదలు పెట్టబోతున్నారు. మళ్ళీ కూడా ఆయనే స్వయంగా పెన్షన్ పంపిణీ చేస్తానని కూడా ఏపీ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈ డిసెంబర్ నెలలో పెన్షన్ 2 శుభవార్తలు అయితే ఉన్నాయి. అలాగే మనకు వీళ్ళకైతే పెన్షన్ రావట్లేదు. ఇక వీళ్ళకు పెన్షన్ ఎందుకు రాదు అంటే లిస్టులో మీ పేరు ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి, ఎందుకు మీకు పెన్షన్ రద్దు చేస్తున్నారు అనే వివరాలు కూడా మీ అందరికీ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాలకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి పెన్షన్ తీసుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఉన్నారు. వారందరికీ కూడా ఈ డిసెంబర్ నెలలో పెన్షన్ పై ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే 2 శుభవార్తలు అయితే తీసుకువచ్చారు. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రతి నెల కూడా మనకు పెన్షన్ పంపిణీ అయితే చేపడుతుంది. ఇందులో భాగంగానే డిసెంబర్ నెలలో కూడా మనకు పెన్షన్ అయితే చేపడుతుంది. ఇక మరొక 2 రోజుల్లో పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. అంటే ప్రతి నెల కూడా 1వ తారీఖు పెన్షన్ పంపిణీ చేస్తారు. కానీ డిసెంబర్ నెలలో చూసుకున్నట్లయితే ఒక రోజు ముందుగానే అంటే డిసెంబర్ 1వ తారీఖు కాకుండా నవంబర్ 30వ తారీఖు శనివారం రోజున మనకు పెన్షన్ పంపిణీ చేయనట్టు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా ఒకరోజు ముందుగానే ఈ పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. కాబట్టి పెన్షన్లు అయితే మనకు తప్పకుండా మీకు పంపిణీ అయితే చేస్తుంది. రేపు రాష్ట్ర ప్రభుత్వం ఇక ఈ నవంబర్ 30వ తారీఖున పెన్షన్ అయితే ఉంటుంది. డిసెంబర్ 1వ తారీఖు ఆదివారం కనుక ఆ రోజు సెలవు కాబట్టి పెన్షన్ పంపిణీ అయితే ఉండదు. తిరిగి మళ్ళీ కూడా సోమవారం 2వ తారీఖున మన 2వ తారీఖు నుంచి కూడా పెన్షన్ పంపిణీ ఉంటుంది. ఇక 2వ తారీఖున అర్ధరాత్రి 12 గంటలు అయితే పెన్షన్ సైట్ అనేది క్లోజ్ అయిపోతుంది. తర్వాత మీకు పెన్షన్ అనే పంపిణీ చేయరు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ అయితే ప్రభుత్వం అయితే ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకువచ్చింది డిసెంబర్ నెల సంబంధించి. ఇక డిసెంబర్ నెలలో ఒకరోజు ముందుగానే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా అనంతపురం జిల్లా ఈ యొక్క పెన్షన్ పంపిణీ అయితే ఆయన కూడా ప్రారంభించబోతున్నారు. ఇక ఈ విధంగా ఈ పథకానికి సంబంధించి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ విషయంలో అయితే చాలా పారదర్శకంగా వ్యవహరిస్తున్నారని కూడా చెప్పడం జరిగింది. అలాగే మనకు మరొక గుడ్ న్యూస్ ఏంటంటే, ఇక గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే మనకు పెన్షన్ ఒక నెల మాత్రమే ఈ నెలలో పెన్షన్ ఈ నెలలోనే తీసుకోవాల్సి ఉండేది. డిసెంబర్లో మీరు పెన్షన్ తీసుకోకపోతే మళ్ళీ కూడా మీ జనవరిలో అయితే 2 నెలల పెన్షన్ ఇచ్చేవాళ్ళు కాదు. ఇక ఇప్పుడు అలా కాదు, 3 నెలల పెన్షన్తో పాటు కూడా పెన్షన్ తీసుకోవచ్చని, అంటే డిసెంబర్లో తీసుకోకపోయినా జనవరిలో తీసుకోవచ్చని, జనవరిలో తీసుకోకపోయినా ఫిబ్రవరిలో మొత్తం 3 నెలల పెన్షన్ కలిపి తీసుకోవచ్చని అన్నమాట. మరొక హామీ అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తూ కూడా గతంలో లేనటువంటి దాన్ని తీసుకువచ్చినటువంటి దాన్ని మళ్ళీ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇక ఎందుకంటే మనకు ఏదైనా కారణాల చేత ఒక నెలలో మీరు పెన్షన్ తీసుకోకపోతే గనక ఏదైనా ఇబ్బంది చేత మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా ఆరోగ్యంగా బాగాలేక హాస్పిటల్కి వెళ్ళి ఉండొచ్చు. ఈ పెన్షన్ తీసుకోకపోతే గనక మళ్ళీ మరుసటి నెల ఆ నెలలో పెన్షన్ ఆ నెల పెన్షన్ తీసుకోలేదు కాబట్టి, ఎందుకంటే పెన్షన్ ద్వారానే బతికేదానికి అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఏ నెల పెన్షన్ ఆ నెలలోనే తీసుకొని ఒకవేళ తీసుకోకపోయినా కూడా 3 నెలలకు ఒకేసారి పెన్షన్ తీసుకోవచ్చని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు ఈ డిసెంబర్ నెలలో తీసుకోకపోయినా, జనవరిలో తీసుకోకపోయినా ఫిబ్రవరి నెలలో మొత్తం కూడా 3 నెలల పెన్షన్ తీసుకోవచ్చని, ఒకవేళ మీరు ఫిబ్రవరిలో తీసుకోకపోతే మీ పెన్షన్ అనేది రద్దు అవుతుంది. ఒకవేళ అప్పటికి కూడా మీరు తీసుకోకపోతే మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయం సిబ్బందికి వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా మీరు ఎందుకు ఈ పెన్షన్ తీసుకోలేకపోయారు అనే కారణాలు ప్రభుత్వానికి గనక మీరు తెలిపినట్లయితే అధికారుల ద్వారా మీకు ఈ పెన్షన్ అనేది మళ్ళీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. కాబట్టి ఈ పెన్షన్ విషయంలో ప్రభుత్వం అయితే చాలా ఉదారంగా వ్యవహరిస్తుందన్నమాట. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు పెన్షన్ తీసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వాళ్ళకు కూడా కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే అప్లికేషన్ ఓపెన్ చేస్తుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పడం జరిగింది. ఇక మీరు కొత్తగా పెన్షన్ కూడా అప్లై చేసుకోవడానికి గత వీడియోలో కూడా చెప్పాను ఏ ఏ పత్రాలు కావాలి. అదేవిధంగా ముఖ్యంగా 50 ఏళ్ల పెన్షన్కు సంబంధించి కానీ మామూలుగా వృద్ధాప్య వేతనంతో పెన్షన్లు, వికలాంగుల పెన్షన్తో అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మీరు తగిన పత్రాలు, ration card, Aadhaar card, caste income certificate ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకొని మీ యొక్క అప్లికేషన్ను అప్లై చేసుకుంటే మీకు ఈ జనవరిలో కొత్త పెన్షన్లు అయితే అమలు చేస్తారన్నమాట. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జనవరిలో మీకు కొత్త పెన్షన్ వస్తుంది. ఒకవేళ మీరు డిసెంబర్లో మనకు అప్లై చేసుకోకపోతే గనుక మనల్ని మీకు 6 నెలలకు ఒక్కసారి కాబట్టి పరిస్థితి అందరూ కూడా వెంటనే ఈ యొక్క పెన్షన్లు దరఖాస్తు చేసుకొని ఈ పత్రాలు రెడీగా పెట్టుకోండి.
అప్లై చేసుకోవచ్చు.
మరొక 4 రోజుల్లో పెన్షన్ పంపిణీ అయితే ప్రారంభిస్తున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ యొక్క అప్డేట్ అయితే తెలుసుకొని రెడీగా పెట్టుకోండి. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఈ నెలలో కూడా పెన్షన్ రద్దు అయ్యే అవకాశం ఉంది. ఎందుకు రద్దు చేస్తున్నారంటే దీనికి అనేక కారణాలు అయితే ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఎలాంటి అనుమతులు లేకుండా, ఎలాంటి ప్రూఫ్ లేకుండా, అనర్హత ఉన్నా కూడా వీళ్లకు పెన్షన్ అనేది అప్లై చేసుకొని పొందుతున్నారని ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళడం జరిగింది. ఇక అలాంటి వాళ్ళందరినీ కూడా గుర్తించి ఈ యొక్క పెన్షన్ రద్దు చేయాలని, ఈ పెన్షన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా అనర్హులకు ఎందుకు ఇవ్వాలి అనే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. వెరిఫికేషన్ చేసి వాళ్ళందరినీ కూడా నోటీసులు పంపించి వాళ్ళకు పెన్షన్ రద్దుకైతే ప్రభుత్వం అయితే గతంలో ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా దాదాపు అనర్హులు ఉన్నటువంటి 1,50,000 మంది పెన్షన్లు అయితే రద్దు చేయడం జరిగింది. ఇక వారందరికీ కూడా రద్దు చేసిన మనకు వారందరికీ కూడా తీసివేయడం జరిగింది. మళ్ళీ తాజాగా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా, ఇప్పటికే పెన్షన్ పొందుతున్న వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఒక పెన్షన్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ నెల 30 నుంచి కూడా మనకు పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ కోసం డిసెంబర్ 3 లేదా 4 నుంచి కూడా అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటు చాలా మందికి పెన్షన్ అయితే ఇవ్వట్లేదు. ఈ విషయాన్ని గమనించి మీరు ఈ యొక్క పత్రాల ద్వారా పెన్షన్ పొందడానికి సిద్ధంగా ఉండండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ సంబంధించి కొత్త అప్డేట్. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.